తెలుగు రాష్ట్రాల్లో భానుడి భగభగలు జనాలను హడలెత్తిస్తున్నాయి. మార్చి నెలలోనే ఎండలు ఠారెత్తిస్తుంటే ఏప్రిల్, మే నెలల్లో పరిస్థితి ఏంటా అని భయపడుతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో వాతావరణ శాఖ చల్లని కబురు చెప్పింది. ఎండల నుంచి 3 రోజులు రిలీఫ్ దొరుకుతుందని ప్రకటించింది. మధ్య ఛత్తీస్గఢ్ దాని పరిసర ప్రాంతాల్లో సముద్ర మట్టానికి 1.5 కిలోమీటర్ల ఎత్తులో ఏర్పడిన ఆవర్తనం బలహీనపడింది. సముద్ర మట్టానికి 0.9 కిలోమీటర్ల ఎత్తులో ద్రోణి కొనసాగుతోంది. దీని ప్రభావంతో గత 2 రోజులతో పోల్చితే రాగల 3 రోజులు స్వల్పంగా ఉష్ణోగ్రతలు తగ్గనున్నాయి. ఆ ప్రభావంతో ఏప్రిల్ 1, 2, 3 తేదీల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్పారు. మంగళవారం రాష్ట్రంలోని కొన్ని జిల్లాల్లో గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో పాటు వడగండ్ల వాన పడే అవకాశం ఉందని తెలిపారు. సోమవారం గరిష్టంగా ఆదిలాబాద్లో 41.8, కనిష్టంగా నల్లగొండలో 38 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉంది. ఆదివారం తెలంగాణలోని భద్రాచలం, ఆదిలాబాద్, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్, హైదరాబాద్, ఖమ్మం, రామగుండం, నల్గొండ, హనుమకొండలలో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. భద్రాచలం 40.4, ఆదిలాబాద్ 40.3, మహబూబ్ నగర్ 39.9, మెదక్ 39.6, నిజామాబాద్ 39.5, హైదరాబాద్ 38.8, ఖమ్మం 38.6, రామగుండం 38.6, నల్లగొండ 38.5, హనుమకొండ 38.4 డిగ్రీల చొప్పున పగటి ఉష్ణోగ్రతలు రికార్డయ్యాయి. ఏపీలోనూ 38 మండలాల్లో వడగాల్పులు వీచే అవకాశం ఉన్నట్లు ఆ రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ వెల్లడించింది. శ్రీకాకుళం జిల్లాలోని 8 మండలాలతో పాటు విజయనగరం జిల్లాలోని 9, పార్వతీపురం మన్యం జిల్లాలో 10, అల్లూరి సీతారామరాజు జిల్లాలో 2, తూర్పుగోదావరి జిల్లాలోని 8, ఏలూరు వేలేరుపాడు మండలాల్లో వడగాడ్పులు వీస్తాయని ప్రకటించింది. మార్చి 31న అల్లూరి సీతారామరాజు, చింతూరు, కూనవరం మండలాల్లో తీవ్ర వడగాడ్పులు వీస్తాయని హెచ్చరించింది. సోమవారం 4 మండలాల్లో తీవ్ర వడగాల్పులు, 23 మండలాల్లో వడగాల్పులు వీస్తాయని వాతావరణ శాఖ స్పష్టం చేసింది.